హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు నేను మీకు నా designer dresses అన్నీ చూపిద్దామని అనుకుంటున్నా. యాక్చువల్గా బర్త్డే వస్తున్నప్పుడు నేను మమ్మీకి చెప్పిన, నాకు కొన్ని dresses మంచిగా కుట్టి పంపి అని. సో అన్ఫార్చునేట్లీ తను అన్నీ ఇప్పుడు fashion నడుస్తున్న శారీ ఏంటి, spacesilk కదా. సో అన్నీ ఇవే మెటీరియల్లో తీసుకొని స్వయంగా తను వర్క్ దాని మీద డిజైన్ రెడీ చేసుకొని వర్క్ వేసుకున్నది. సో వేసి స్టిచ్ చేసి పంపింది. అండ్ ఈ కలర్స్ సెలెక్ట్ చేసినప్పుడు నేను ఉండే షాప్లో సెలెక్షన్ చేస్తున్నప్పుడు అండ్ నేను పిక్ చేసిన కలర్సే తీసుకున్నది. అండ్ ఏం డిజైన్ వేయాలి ఏం డ్రెస్కి అని కూడా నేను కొన్ని పిక్చర్స్ పంపించిన. నేను ఎట్లయితే పిక్చర్స్ పంపించినో అవే ట్రేస్ చేసుకొని పేపర్ మీద, బటర్ పేపర్ మీద వేసుకొని ప్రింట్ వేసుకొని వర్క్ వేసి అవి dresses కుట్టి పంపింది. సో అన్ని స్పేస్ సిల్కే అండి. ఇప్పుడు మనకి ప్రజెంట్ నడిచే మోడల్ spacesilk longfrocks అన్నీ. సో నేను మీకు ఒక్కొక్కటిగా చూపిస్తా అండ్ వీటి ప్రాసెస్ కూడా చూపిస్తా. అంటే ఎట్లా తీసుకుంది, దాని మీద ఎట్లా డిజైన్ వేసుకుంది, ఎలా కుట్టింది, అదంతా నేనేం పంపినా, నేను నేను ఎట్లయితే ఫోటో పంపినో అట్లనే వచ్చిందా, అవన్నీ మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. అండ్ ఫస్ట్ డ్రెస్ అండి, ఇది బ్లూ కలర్. బ్లూ కలర్కి మొత్తం వర్క్ ఆల్ ఓవర్ కాదు, జస్ట్ నెక్కే, నెక్కి కొంచెం బ్రాడ్. అండ్ ఇది మీకు డార్క్ బ్లూ లాగా కనిపిస్తుంది, నెమలి పింఛం కలర్, నెమలి పింఛం కలర్. అండ్ వీటికి ఫుల్ హ్యాండ్స్ అండి, ఫుల్ హ్యాండ్స్కి ఇట్లా వర్క్ వచ్చింది. నేను మొత్తం మళ్ళీ లాస్ట్కి ఈ dresses అన్నీ వేసుకొని వీడియో పెడతా, అప్పుడు మీకు చాలా క్లారిటీ ఉంటుంది. సో ఇది అన్నీ బోట్ నెక్కే, ఇదొకటి, ఇది. అండ్ దీనికి బ్యాక్ ఓపెన్. ఇది చాలా పెద్ద గేరా ఉంది, మంచి నెమలి పింఛం కలర్. వర్క్ చూడండి, వేసుకున్నాక చూపిస్తా ఎంత బాగుందో. అండ్ ఇంకొకటి అండ్ ఇంకొకటి గ్రీన్ అండి. spacesilk చాలా ఇట్లా జారిపోతున్నాయి, డెలికేట్ ఉన్నాయి. కుట్టడం కూడా పాపం మమ్మీకి చాలా ఇబ్బంది అయిందంట. కుట్టేటప్పుడు బట్ట మిషన్ మీద ఆగుతలేదు, ఇట్లా జారుతూ ఉండే, చాలాసేపు పట్టింది అని చెప్పింది. అండ్ ఇంకోటి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. ఇది అన్నిటికంటే మా మమ్మీ ఫేవరెట్ ఇది, ఎందుకంటే ఈ డిజైన్ నేను పంపించిన గ్రీన్ కలర్లో ఒకటి తీసుకుంటా తీసుకో అని అన్నప్పుడు డిజైన్ మాత్రం మా మమ్మీయే సెలెక్ట్ చేసింది. సో ఇట్లా మిర్రర్స్ వేసి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో కుట్టింది. ఇది కూడా ఫుల్ హ్యాండ్సే. నాకు ఫుల్ హ్యాండ్స్ బాగా సూట్ అవుతాయి, నాకు నచ్చుతాయి. సో చాలా మటుకు డైలీ వేర్ అయినా అనార్కలి మోడల్స్ అయినా ఫుల్ హ్యాండ్స్ ఉండి ఫిల్స్ అయినా is my best అన్నట్టు, నాకు ఎప్పుడైనా అట్లనే కుడుతుంది. సో ఇది కూడా అట్లనే కుట్టింది. గ్రీన్ కలర్ అండి, ఇది నేను వేపిస్తా. ఇదంతా మిర్రర్ వర్క్, బ్యాక్ ఓపెన్. కాకపోతే దీంట్లో మమ్మీకి ఎక్కువ క్లాత్ దొరకలేదంట, చాలా తక్కువ మెటీరియల్ దొరికింది. సో అందుకని ఇది లాంగ్ ఫ్రాక్ కాదమ్మా, ఇది అనార్కలి మోడల్గా కుట్టిన. సో దీనికి లెగిన్ అండ్ చున్నీ అది కూడా పంపింది. సో ఈ డ్రెస్ వేసుకొని చూపిస్తా. ఇదొకటి.
అండ్ ఇది ఫేవరెట్ నాది, ఇది చాలా బరువు ఉంది, రెడ్ కలర్, మంచి మిర్చి రెడ్. ఇది నేను మీకు మొన్న పార్సల్ వీడియోలో చూపించిన కదా, ఇప్పుడు క్లియర్గా చూపిస్తా. ఇంకా మీరు మన పార్సల్ వీడియో, india నుంచి వచ్చిన పార్సల్ వీడియో చూడకపోతే చూడండి. నాకు ఆర్యా కలెక్షన్స్ నేను ఎప్పుడో తీసుకున్న చీరలు అవి పంపింది, plus space silk longfrocks అన్నీ పంపింది. నేను ఆర్యా కలెక్షన్స్ sarees నేను వేరే వ్లాగ్ చేస్తా, ఇప్పుడు అది కూడా ఇలా కంబైన్ చేస్తే పెద్దగా అయిపోతుంది. సో ఇది ఓన్లీ spacesilk long ఫ్రాక్స్కి. యాక్చువల్గా నేను మమ్మీకి పంపింది స్ప్రింగ్ స్టిచ్ అండి. సో స్ప్రింగ్ స్టిచ్ వద్దు, అది అంతా ఊడొస్తూ ఉంటుంది, నువ్వు వాష్ చేయలేవు అండ్ చాలా డెలికేట్ ఉంటుంది, నువ్వు ఏమైనా దుపట్టా వేసుకున్నా ఏమో వేసుకున్నా గాజులకైనా ఆ స్ప్రింగ్ ఉట్టినే ఊడొస్తుంది, స్ప్రింగ్ వర్క్ వద్దు అని జరీ వర్క్ వేసింది. దీని ప్రాసెస్ అంతా నేను మీకు వీడియోలో పెడతా చూడండి. అండ్ ఇంకొక డ్రెస్ చూపించే ముందు మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి వైన్ కలర్ అండి, మంచి గ్రేప్ వైన్ అంటది కదా ఆ colour, grape wine colour. So దీనికి నే మేమిద్దరం కన్ఫ్యూజ్ అయినాం, సిల్వర్ ఇద్దామా గోల్డ్ ఇద్దామా అని. సో చాలా మట్టుకు అన్నీ గోల్డ్ అయిపోయినాయి కదా, ఇది సిల్వర్ ఇద్దాంలే అని అనుకొని తర్వాత డిసైడ్ అయ్యి సిల్వర్ వేసుకున్నాం. నేను యాక్చువల్గా ఈ డిజైన్స్ అన్నీ నేను పిన్ ఇంట్రెస్ట్లో చూసినవే. సో అన్నీ లాంగ్ ఫ్రాక్స్ మీద ఉండే వర్క్స్ అవన్నీ నేను పిన్ ఇంట్రెస్ట్లో చూసి అమ్మకి పంపితే సేమ్ ఎగ్జాక్ట్గా అట్లనే దింపింది. మరి దింపిందా దింపలేదా అనేది మీరు చూసి చెప్పాలి. మొత్తం సిల్వర్, సిల్వర్కి స్టోన్ వర్క్, అది పూసల వర్క్, పూసలును చమ్కీలు అండ్ సిల్వర్ జరీ. నెక్కి ఇట్లా కట్ వర్క్ వచ్చింది. యాక్చువల్గా నడుంకి కూడా కట్ వర్క్ వచ్చి దానికి అటాచ్ క్లాత్ రావాలి, కానీ ఇది చాలా డెలికేట్ ఉంది కుట్టడం, అసలు బట్ట ఆగుతలేదు అని అటాచ్ చేసి కుట్టింది. యాక్చువల్గా నేను పంపించిన డ్రెస్కి అయితే ఎలా ఉంటుందంటే కట్ వర్క్ వచ్చి దాని లోపల నుంచి ఇట్లా అటాచ్మెంట్ వస్తుంది. సో చాలా కష్టమైందంట ఇది ఒక్కొక్క డ్రెస్ కుట్టడానికి. వర్క్ చాలా ఈజీగా వేసుకుంది, మిగతాదంతా ఈజీ అయిపోయింది, కానీ స్టిచ్చింగ్కే చాలా టైం పట్టింది. మిషన్ మీద పెడితే అసలు ఉంటలేదు, జారుతా ఉన్నది అని చెప్పింది. సో ఇది వైన్ కలర్, ఇది లాంగ్ ఫ్రాకే, దీనికి మనకి దుపట్టా అట్లా ఏం రాదు, జస్ట్ లాంగ్ ఫ్రాక్. నేను ఇప్పుడు ఇవన్నీ వేసుకొని చూపిస్తాను మీకు.
సో, ఇవి ఈ నాలుగు చీరలు ముందు షాప్‌కెళ్ళి సెలెక్ట్ చేసింది. మీకు అక్కడ పింక్ కనిపిస్తుంది కానీ బట్ రెడ్, అది మిర్చి రెడ్. సో, గ్రీన్ కలర్ డ్రెస్‌కి ఏదైతే మిర్రర్ వర్క్ ఏసుకుంటుందో అదన్నీ ఇట్లా తీసి పక్కన పెట్టుకుందన్నట్టు. ఇవన్నీ నాకు వీడియోస్, షార్ట్స్ తీసి పంపింది. సో, నేను అడిగిన నార్మల్‌గా నువ్వేం చేసినా ప్రాసెస్ నాకు చిన్న క్లిప్ తీయగలుగుతావా అని నేను శాంపుల్‌గా ఇట్లా ఉట్టిగా చిన్న క్లిప్ తీసి చూపించిన. సో, తన ప్రయత్నం అయితే తను చేసింది. బట్ అట్‌లీస్ట్ ఎఫర్ట్స్ పెట్టింది. నేను ఇట్లా చేయాలి అని చూపియగానే వెంటనే ఎవరు చేస్తారు? సో, బట్ తనైతే క్విక్ లెర్నర్ అని చెప్పొచ్చు మా అమ్మ. అన్నీ టక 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 ఏదో ఫోటోస్ తీసి, షార్ట్స్ తీసి పంపించింది ఈ ప్రాసెస్ అంతా. బట్ తర్వాత స్టిచ్చింగ్ టైంలో చాలా హడావిడిగా చేసేసరికి అవి తీయలేకపోయింది. సో, ఇవన్నీ పిక్చర్స్ అయితే మొత్తం కంప్లీట్ అయినంక స్టిచ్చింగ్‌కి ముందు తీసి పంపించి తర్వాత స్టిచ్ చేసేసింది ఇవన్నీ.
So that's it. Red colour బాగుంది కదా, మిర్చి రెడ్. నాకు ఇది బాగా నచ్చింది అండ్ గ్రీన్ నచ్చింది, అన్నీ నచ్చినాయి నాకు. సో మీకు ఏది నచ్చింది, ఏ అవుట్ఫిట్ నచ్చింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా కలెక్షన్ లుక్ ఎట్ this.
అండ్ నా కలెక్షన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అండ్ దీంట్లో మీకు ఏది నచ్చిందో కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. ఆర్య కలెక్షన్స్ sarees వీడియో ఫ్యూచర్లో చేస్తాను. So until then bye. And మన ఛానల్ని మనం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. And that's it, signing off.